నువ్వు అనుడే, నువ్వు అనుడే, నువ్వు అనుడే, మంచి ఒక మాట అను. నా అపార్థం చేసుకున్నాడు, సాటుకు నన్ను ఆరపోసుకున్నాడు. నాకు ఎంత బాధ కలిగింది తెలుసా? మస్తు బాధ అనిపించింది.
పిన్ని, మొన్న లక్ష్మి పిన్నికి శారద పిన్నికి గొడవ అయింది కదా?
అవునవును.
చెట్టు కింద లొల్లి పెట్టుకున్నారు కదా?
అవును.
దాని గురించి లక్ష్మి పిన్ని బాధపడుతుంది, శారద పిన్ని బాధపడుతుంది.
బాగా బాధపడుతుంది.
మరి దాని గురించి మాట్లాడతావని నీ దగ్గరికి వచ్చిన.
అక్క చెల్లెళ్ళన్న కాడ ముఖం సూపులు బంద్ చేసుకుంటే లొల్లులు పెట్టుకొని ఎట్లుంటుంది నాన్న? ఇవాళ అనుకోవాలా, రేపు ఒకటి కావాలా? ఈ అక్క ఈ బాధతోనుంది, ఆ అక్క అట్లా బాధతోనుంది. వాళ్ళిద్దరిని ఊడిపే ప్రయత్నం మనం చేయాలా, అంతే అంటావా? మరి పెద్దక్కకు పిలిపిస్తా, శారదక్కని పెద్దక్క దగ్గరికి పిలిపిస్తా, పిలిపించి మాట్లాడదాం, సరేనా? ఇప్పుడు అత్త ఏం మాట అన్నది పెద్దక్క నాడికి పిలిపిస్తా, పెద్దక్కకు ఏం సమాధానం చెప్తుందో Saradhakka అవన్నీ మాట్లాడిన వాళ్ళు మళ్ళీ లక్ష్మక్కని సుఖ పిలిపిస్తా, పిలిపించి వాళ్ళకి మాటలు కలిపే ప్రయత్నం మనం చెయ్యాల. వాళ్ళిద్దరు అట్నే బాధపడుకుంటుంటే ఎట్లుంటుంది నాన్న? సరే పా, అత్తున్నా పా, సీర కట్టుకొని అత్త పా. స్నానం చేసి సీర కట్టుకొని అత్త. సరే. అక్క, ఏం చేస్తున్నావే?
అయ్యో, ఊసైపోయినాయి.
బావును కట్టమని ఉంటివి.
కట్టత్తలేదు.
ఎటు పోతున్నావు రెడీ అయినా?
కొట్లకు పోయి పిల్లలకు బట్టలు తీసుకొస్తా అని రెడీ అయినా.
ఏం కూర వండినవు?
బీరకాయ కూర వండినా.
పప్పు వండినా, తినబుద్ధి అయితే కొద్దిగా వేసి.
వేసిస్తా. అయింది, ఇప్పుడే అయింది కూర.
తేపు.
తే అన్నా.
మొన్న లొల్లి ఎందుకు పెట్టుకుర్రు అక్క? లొల్లి బాగా పెట్టుకురట మొన్న ఎందుకు?
ఓలు చెప్పారు నీకు?
పెద్దక్క రాధక్క చెప్పిర్రు.
అవునా?
మస్తు లొల్లి పెట్టుకుందే Saradhakka, లక్ష్మి, చిన్న లొల్లి కాదు అది, చిన్నీకరం కాదు అనబట్టి. ఎందుకు పెట్టుకుర్రు అంతగానో?
అయ్యో, ఆయన పిల్లల్ని అక్కడికి అయిన కాడ ఆయన ఏదో నాలుగు మాటలు పిల్లలని తిట్టిండట. ఆ విషయం వచ్చి రామ్ చరణ్ నాకు చెప్పిండు. ఇక ఆ విషయం కాడ ఈయనను బెదిరించిన నేను.
ఏం అక్క ఇంటికి పిలిపించి నాలుగు ముచ్చట్లు మాట్లాడుకుంటే అయిపోతుండే.
ఇప్పుడు అక్కలు ఉన్నారా?
యాప చెట్టు కింద పెద్ద లొల్లి గొడవ పెట్టుకున్నావంట. మరి అదైతే అన్నిట్లో మంచిగా మాట్లాడేటిదే, గంత పెద్ద గొడవ ఎందుకైందని నేను అన్నా. అనే చిన్న పెద్ద గొడవ కాదు, మాకు మానం అనిపిస్తుంది, మాకే మానం.
ఆ గొడవ కారణం నేను చెప్తా. నేను ఏది చేసినా మంచిగా చేస్తాను మీకు తెలుసు కదా. ఆ గొడవ కారణం నేను చెప్తా. అక్కలు ఉన్నారు ఇప్పుడు?
ఉన్నారు.
ఇక ఇప్పుడు మీరు నా గురించి ఏమనుకుంటారు, అపార్థం చేసుకుంటారు. ఎందుకంటే నేను వాళ్ళకి చెప్పలే ఆ గొడవ, నాకు పనులు బిజీల పడి నేను ఎవరికి చెప్పలేను. ఇప్పుడు నువ్వు వచ్చి అడిగినావు కాబట్టి ఆ విషయాలు ఏందో నీతో పాటు అక్కలకు కూడా చెప్తా.
చెప్పు, మంచి చెడ్డ చెప్పుకో మరి.
అక్కలు ఉన్నారు అంటున్నావు కదా, మరి ఆ విషయం ఈ విషయం అన్ని మాట్లాడదాం పా.
అన్ని ఎప్పుడునే అర్థమవుతుంది మరి.
రష్మిత!
తే కూర వేసుకురా ఇక.
నాలుగు మాటలు మాట్లాడడానికి వేసిస్తా, మళ్ళీ ఆడికి మళ్ళీ ఇంటికి పోవా?
దా మరి.
కూర బంద్ చెయ్యే.
ఏదైనా గొడవ పెట్టుకోవద్దు అక్క, ఎప్పుడు కూడా ఉండాలి కానీ గొడవలు బిడవలు పెట్టుకోవద్దు. అక్క, అక్క, Saradhakka వచ్చిందేమో చెప్తుందంట మీకు.
మొన్నటి లొల్లి గురించి చెప్తుంటే బాధపడుతుంది.
ఏ గొడవ ఎప్పుడు ఎప్పుడు ఇవేనా గొడవలు పెట్టుకోడు? ఆ? ఏదైనా ఉంటే చెప్పుకోవాలి, లేదు అంటే అట్లా పెరుగుతుంది, ఎట్లా పెరుగుతుంది చెప్పు, ఎట్లా
మీకు వాళ్ళ తప్పు అనిపించింది, మరి దాని తప్పు అనిపించిందా, దీని తప్పు అనిపించింది?
తప్పు కాదు, శారద మంచిదే, చాలా మంచిదే.
ఆ,
కానీ ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం మాటలు ఎప్పుడు ఆమెకు రాలేదు.
ఆ,
ఇప్పుడు లక్ష్మి వచ్చాము ఇట్లా అన్నది చెల్లని లక్ష్మణ్ ఒకటి.
అవు.
ఇప్పుడు ఆగే నేను చెప్తా ఆగా అని చెప్పంటే అక్క నోటికి వచ్చాడు మాట్లాడుతుండ్రు, గంగన మాట్లాడిండు, ఇది మాట్లాడిండ్రు, ఎట్లా ఇట్లా అయితే ఎట్లుంటారు, చిన్న మాట పెద్ద గొడవ ఎందుకు చేసిండ్రు, 10 మంది ఏమనుకుంటారు అంటే మీరు సాదా అయితే మంచిదే, మరి అనుకో బుద్ధి మాట చెప్పిండట్టు చెప్పిందని ఇంత పెద్ద గొడవ వేసుకుంటే ఎట్లా అని చెప్పి నేను అంటున్నాను.
ఆ, ఉమ్. మరి నీకు వాళ్ళ తప్పు అనిపించింది ఆ రోజు ఉన్నావా నువ్వు?
ఆ రోజు లేదు అని చెప్పినాను, చెప్తే అదే మాట నేను అర్థం చేసుకున్నాను.
ఆ.
ఓపికతో మాట్లాడాలి, ఏదైనా నువ్వైనా ఓపికతో మాట్లాడాలి.
సరే నేను అదే మాట మాట్లాడతాను, మరి ఆమెకు చెప్తా, శారదకు చెప్తా అని
అయినా కూడా ఓపిక ఉండాలి.
అది సుఖ పక్క బాధపడ్డది అక్క చెప్పుకుంటా, అక్క
చెప్పాను.
బాధపడ్డది.
మస్తు బాధపడ్డ చెప్పుకుంటా.
అయినా నువ్వు సాదా నువ్వు మంచిగా మాట్లాడదు, అంతగానో లొల్లి కొట్టడం పెట్టుకోవడం మాట్లాడద్దు, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
ఆగుర్రే, నేను నాలుగు మాటలు చెప్తా గాని.
ఆగు కాదు, నువ్వు తెలియకపోతే అయ్యో కొడు ఎవరు చెప్పే మాట వాళ్ళకి చెప్పాలి, మంచిగా మాట్లాడుకోవాలి, పెద్ద గొడవ చేసుకోవద్దు, అందరు మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటుంది.
అది తెలుసు కూడా పిల్లలు అంటారు, మనం చదువుకోపోలే కానీ వెనక మాట్లాడితే
చదువుకోలేదు ఒకటికే ఒకటి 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 అంటే ఒకటి ఒకటి అయిపోయి లొల్లి గొడవలు బాగా అయిపోయి
అని వాళ్ళు మాట్లాడుకుంటే సమాధానం చెప్పేది ఉండాల.
చెప్పాలి.
కొడుకులు రెచ్చగొట్టుడు, మొగను రెచ్చగొట్టి ఆడిపోయి నిలబెట్టి అడుగుడు బాధ అనిపించదు వాళ్ళకైనా. మరి ఆ గుణం ఎందుకు నేర్చుకునేవి నువ్వు?
ఆమె ఒక లక్ష్మి పక్క బాధపడుతుంది.
ఆగుర్రే, నేను చెప్పేదాకా మీరు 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 మాట్లాడుకుంటారు.
చెల్లె
ఇక
ఏ చెప్తే నీదే తప్ప చింతియే, అర్థమైంది. అది బాధపడ్డది, ఇది బాధపడ్డది.
నా మాట వినరు. ఇక నేను చెప్పిన మాట వినరు కానీ అక్క చెప్పిన మాటలేమో వినరు, నేను చెప్పిన మాటలేమో వింటలేరు.
నువ్వు అక్కనైతే చెల్లెకి అర్థం చేసుకోకపోయా ఇట్లా మాట్లాడబట్టే అని చెప్పి ఆమె బాధపడుతుంది.
ఎంతైనా అక్క కాదు, పెద్దదని బాధ పెట్టచ్చా? అది పెద్దదేనే, వెనక ముందు ఆలోచించి సమాధానంతో అది చెప్పేదాకా నువ్వు విని దాని కారణం ఏందో నువ్వు వెనక నుండి పట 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 మాటలు పెట్టినావంట.
బాధపెట్టదు.
నేను మాటలు అక్కనేమి విడిచిపెట్టలేనే.
ఏ
నేను ఏదైనా ఒక కారణంతో మాట్లాడతా చెల్లె, మీరు నన్ను అర్థం చేసుకుంటలేరు. మీ చేతులల్లా అక్క పెద్దక్క
మరి ఏమైంది, ఎట్లా అయింది మరి, ఎట్లా అయింది మరి?
అది ఎట్లయింది
నీ చేతిలో పుట్టి నీ చేతిలో పెరిగిన సెల్లేసి ఉంటుందని ఇంకెప్పుడు అర్థం చేసుకుంటే నన్ను నువ్వు?
అదే నేను తెలియలేకుండా లేను.
ఒక్క గిన్ని రోజుల నుంచి నేను నన్ను నా గురించి అర్థం చేసుకుంటూనే ఉన్నావు. ఒక్క విషయంలో అక్క చెప్పే వరకు అంటే అది అట్లనే పట్టుకొని గింత తప్పు అంటారు నన్ను.
బాధ అనిపించదు, బాధ అనిపించదా?
మరి నువ్వు ఏమనంది అది అంతగానే ఏడుపుడు చెప్తావు నాకు.
ఆయనకు అట్లా అంటుంది,
ఏడుపు చేస్తుంది.
ఆ?
ఒక్క బాధపడుతుంది.
నేను ఏ చేసినా అని ఒక రైటే ఉంటది, ఏ చేసినా ఒక మంచిగా చేస్తాను అక్క నేను.
ఆ తప్పంతా నీదే వస్తుంది, మరి మాట్లాడితే తప్పంతా నీదే వస్తుంది.
తప్పంతా నీదవుతుంది, ఐదవుతుంది, ఇదవుతుంది
అయ్యో
వాళ్ళు చెప్తే నాకు తప్పు వచ్చిందా?
ఏ కాదా?
తప్పు వచ్చింది అది అట్టే లొల్లి పెట్టుకుని మాట మాట్లాడిన అక్కడ మాట్లాడలేదు అంటాడా, ఆయనకు మరిది అదే మాట, చెల్లి అదే మాట, అందరూ అదే మాట లొల్లి పెట్టుకుంటారు.
పిల్లలు తెలప పిల్లలు తెలకపోతే తెలియజెప్పరా
ఏమన్నా మరి వాళ్ళే
నేను
వాళ్ళే.
లొల్లి పెట్టిండ్రు.
ఏ చేసినా కానీ అందరు మంచిగా చేస్తా అక్క. నాలుగు మాటలు నేను చెప్పేది మీరు వినుర్రి.
నువ్వు మంచిదానివే, మరి మంచిదానివే ఓపిక ఉన్నది కానీ నువ్వు ఎంత పెద్ద లొల్లి ఎట్లా, ఎందుకు అట్లా కూడా పెట్టుకున్నారు? చిన్న పోయి పెద్దగా అయిపోయి.
అది ఆ రోజు నుంచి కాళ్ళు తప్పినట్టు చేస్తుంది లక్ష్మక్క.
అయ్యో.
ఇల్లు పడతలేదు, తావు పడతలేదు, ఎటు ఉరుకుతుందో తెలుతలేదు.
మాకు మాట్లాడట్లేదు.
ఆ.
ఇట్లా కూడా పెట్టుకున్నారు. అదే మేడం మాకు చెప్పొద్దా? చెప్తే అయ్యో అన్ని ఇట్లా ఇట్లా నువ్వు చెప్పుకుంటే కదా.
కూసే కూసు, ఎంతసేపు నిలబడుతుంది కూసు.
మా కొడుకు
ఏం మాటలో చెప్పు మరి, అది ఏం మాటలో చెప్పు.
అక్కడే ఉన్నప్పుడు పెద్దక్కున్నది కదా అన్నిటికీ చెప్తున్నది, ఇప్పుడు చెప్పింది, ఇప్పుడు చెప్పుకోనా?
ఆ? ఆ.
మరి అదే మాట నువ్వు చెప్పచ్చు కదా నువ్వు.
ఓ.
అది గొడవ అనుకోకుండా అది ఎట్లా జరిగిందో దానికి ఒక కారణం ఉన్నది.
మరి నువ్వెందుకు ఎగిసపడ్డావు? నువ్వెందుకు ఎగిసపడ్డావు?
ఎందుకు ఇష్టపడ్డావు?
అది అన్నప్పుడు నువ్వు సమాధానం చెప్పొచ్చు కదా, నువ్వెందుకు వదిలి పెట్టినావు?
నేను కారణం చూసుకొని ఆ లొల్లి తయారు చేసిన.
ఏం చూసుకుంటావు? చూసినామా చెప్పింది బాగా తప్పు పక్క పడుతుంది.
ఇగో ఎంతైనా పెద్దది కదక్క, ఏమన్నా మాట ఉంటే సమాధానంతో మాట్లాడాలి. ఆ?
మాట్లాడాలి.
అక్క కళ్ళు మగ పిల్లలు పెట్టుకుంటే వచ్చి లెగ్గిట్టనాయా గట్లయినా వరకు దాన్ని ఎత్తి ఏకుదామా ఒకటి అయిపోయి.
ఎత్తి అవుట్ అయ్యింది.
ఉం?
మరి ఆ మాట చెప్తే మాకు కూడా మాకు తెలియదు మరి.
ఆ నాకు సుఖ చెప్పిందే, నిన్ను అడుగుతాడు అనుకున్నా కానికి లేదు కానీ ఇప్పుడు అన్నా కానీ నాకు సుఖ చెప్పింది, చిన్న బాధపడతలేదు.
ఓ, ఏం మాట అయినా కానీ చిన్నగా మాట్లాడుకోవాలి, అందరం కలిసి ఉండాలి. ఇట్లా ఉంటది కానీ నువ్వెంత నువ్వెంత అంటే అక్కయ్యలు కాకుండా అన్నదమ్ములకు వాళ్ళకి ఇంకా పెద్ద అయిపోతే ఎంత ఘోరం అయిపో.
ఇప్పుడు అక్క ఎల్లలనైనా అన్నదమ్ముళ్ళైనా ఇగో ఒక మాట ఇగో, ఇప్పుడు పిల్లలైనా భర్తలైనా కూడిపెడదోళ్ళు మనం.
నేను నాలుగు మాటలు చెప్తా కొంత తినుర్రి.
మనం కూడా పెడదు.
ఉం? పిన్ని మంచిది, బాబాయ్ మంచిది, అన్నదమ్ములు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు, వాళ్ళు మంచోళ్ళు అని మనం కలుపుకురావాలి.
కలుపుకోవాలి.
కొడుకులు ఏమైనా చెప్పినా భర్త ఏమైనా చెప్పినా మనం ఏమన్నా చెప్పన్నా, ఏ ఆ మాట మాట్లాడకు, ఎందుకంటున్నావు? మన కుటుంబం ఎంత అనుకున్నా ఆడుకున్నా మన కుటుంబం, అలా మీద ఇసా కుళ్ళు కుళ్ళు పెట్టుకోవద్దు.
అది
ఆ?
ఏం చెప్పాలి?
సర్దుకుపోవాలి, దాన్ని తేలగొట్టాలి.
మన కుటుంబం కాబట్టి మనం
చెప్పాలి.
ఇప్పుడు మీ నుంచి మీరే మాట్లాడుకుంటే నా మాటలు వినరా?
సర్దుకపోవాలా.
నా మాటలు విని మీరు నిర్ణయం తీసుకోర్రి.
ఏమిన్నా చెప్తున్నా చెప్పి చాలా మొత్తం తప్పదే మీద వస్తుంది.
ఇక ఇసుంటి లెక్కలతో అక్క వెళ్ళినంత దూరం అయిపోతాం.
దూరం కదా.
అట్లా కావద్దు,
ఉం?
ఇప్పుడు ఆ అక్క చెప్పిన మాటలు విన్నారు, నా మాటలు కూడా నాలుగు మాటలు వినుండ్రి.
కూడి
కాదు, ఇన్ని రోజులుగా కలిసి ఉన్నాము, నువ్వు చేయబట్టి ఇంత పెద్దగా వచ్చాయి, ఎట్లా చెప్పు?
నలుగురు ఏమనుకుంటారు, ఇంత మంచిగా ఉండి ఇట్లా గొడవ పెట్టుకుంటా అంటే కారం కదా
కాదు, ఇలువ సుఖుండేది మనకు.
ఉండదు.
అక్క వెళ్ళల్లా అయ్యో కొడుకులు కోడలు మొత్తం మొత్తం కంగారు బంగారు ఉన్నారు, మొత్తం లొల్లులు పెట్టుకుంటూ వాళ్ళు.
కొంచెం ఆగుర్రే, కొంచెం ఆగుర్రే, మీకు దండం పెడతా, నేను చెప్పేదాకా వినుర్రి.
ఆయన కొంత ఓపిక పట్టాలి, ఆయన కొంత ఓపిక పట్టాలి.
ఏంటిది మరి చెప్పు మరి, ఆమె చెప్తుంది తప్పదే మీద వస్తుంది.
నాలుగు మాటలు నేను చెప్పినవి కూడా వినుండ్రి. మీకు అర్థం కావాలంటే మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్తా. అక్క మాటలు విన్నారు, నా మాటలు కూడా వినుండ్రి.
అది చెప్తే మాకైతే బాధ అనిపించింది. మరి ఇది ఒక మాట చెప్తా అంటే ఇనూరి మరి
మరి చెప్పు.
ఆ కారణం
సరే చెప్పు.
అందరికి
ఏంది
మరి ఆమె ఉలిపేనా?
అర్థమవుతుంది కదా ఈ మాట సుఖినాలు. ఆగు ఈ మాట ఇనిగా
మీకు చెప్పుతా, నాలుగు మాటలు చెప్తా.
సరే.
మీరు నన్ను సాటుకు నేటుకు ఇప్పుడు 5 రోజుల నుంచి నా మీదనే మీరు ముచ్చట పెడుతురు కదా.
మా అక్క కోపం నీ మీద, మాకు కూడా
తప్పు అనిపిస్తుంది, ఆయన
నాకు పని తీరక నేను మీకు ఈ విషయాలను చెప్పలేను.
కోపం వస్తుంది.
మీకు కూడా చెప్తా అనుకున్నా చెప్పలే, తాట్పరం చెప్తా అనుకున్నా కానీ అక్కకి ఇంతగానో సీరియస్ తీసుకుంటుంది అనుకోలే నేను.
మేము అనుకున్నాం అక్కడ ఏమంతా ఏమి సారే చెల్లెదే తప్పు, సారే తప్పు, అట్లనే తప్పు.
ఇక వీళ్ళు ఏం చెప్తలేరు, వీళ్ళు తప్పని ఫిక్స్ అయిపోయారా?
వాళ్ళకైనా అట్లా అనిపిస్తుంది మరి.
ఆయన మాట్లాడితే మాకు భయం పెట్టాలనిపిస్తుంది. అయ్యో లేకపోతే ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే మీ తప్పేమున్నది అన్నట్టు మాకు అనిపించింది. మళ్ళీ
మనం ఆ కారణం అంతా నేను చెప్తా, మంచిగా వినుర్రి, సరేనా? అయితే ఈయన ఎక్కడికో ఇక ఇంత ఈతకల్లు తాటికల్లు తాగడానికి పోయిర్రంట. అయితే అక్కడ మనం అంటే పడనోళ్ళు ఉంటారు కదా చాలా మంది. ఆయనకు ఏమి ఇసాలు పోసిర్రు, బావా బావా నీ మీద బగ్గ అరపోసుకుంటుర్రు, నీకు నా కుటుంబం నా కుటుంబం అని బగ్గ దగ్గర తీస్తున్నావు వాళ్ళని నువ్వు. ఆయనకు వచ్చిన మాటలు కావు, ఆయన ఎప్పుడన్నా అంటాడు అలాంటి మాటలు? అనడు.
అనలేడు, అనలేడు.
అయితే వాళ్ళు ఏమన్నారంట, ఎట్లా చేసింది అలా కుళ్ళు అంటే, ఇన్ని రోజులు మమ్మల్ని పట్టించుకున్నాడు, అలానే పట్టించుకున్నాడు కదా అప్పుడు, ఇన్ని రోజులు మమ్మల్ని పట్టించుకున్నాడు, వాళ్ళ కుటుంబం వచ్చిన కాంచి వెళ్ళి మమ్మల్ని పట్టించుకుంటలేడు, వీళ్ళకి పగలు చేస్తా అని వాళ్ళు ఏమేం కడుపులో పెట్టుకున్నారేమో, ఒక్కడికి 10 100 పోసిర్రు ఈయనకు. బావ బావ మీ కుటుంబం కుటుంబం అని ఊక దండలాడతావు, వాళ్ళని ఒక్క మాట అననిత్తలేవు నువ్వు, కానీ నిన్ను మాత్రం బగ్గ తిట్టుకుంటుర్రు వాళ్ళు, బాగా అంటే బగ్గ ఆరపోసుకుంటుర్రు, నువ్వు మంచోని కాదంట, నువ్వు చెడ్డోని మాట, ఎన్నెన్నో ఇక ఆయనకు కోపం వచ్చే మాటలు చెప్పిర్రు. బగ్గ ఇసం పోసే వరకు అంటే
ఆ మాట ఏమో చెప్పారు, ఆ మాట చెప్పి ఈయనట్లున్నాడు.
అదే చెప్పిగో మనం ఇన్న మాటల కన్నా చెప్పిన మాటలు సేదక్క. కొంతమందికి ఇప్పుడు చెప్పిన మాటల వల్ల
మరి కాదు, చెప్పిండు అనుకో, ఆ మాట ఇంటికి వచ్చి మంచి చెడ్డ తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
లేకపోతే సాటు మాటలతో నాకు ప్రాణాలు పోతాయి.
ఇగో, ఇప్పుడు నేను చెప్పేటి అన్ని మీరు వినుండ్రి, విన్నాక నాకు మీ సమాధానం ఏదో చెప్పుండ్రి. అయితే ఇక బాగా ఆయనకు లేని లేని పుట్టించి మీ కుటుంబం ఆళ్ళని వీళ్ళని తోలుకొచ్చుకుని పెట్టుకున్నావు, ఆయనకు వచ్చిన మాటలు కావు అవి. మంది అన్న మాటలు, వాళ్ళు చెప్పిన మాటలు అవే మాటలు ఈయన వాడిండొచ్చు, కానీ ఆయనకు వచ్చే మాటలే కదా అవి. గిన్ని రోజుల నుంచి ఆనందక్క ఆయన పిల్లలు అందరి దగ్గర పెట్టిండు, అందరికి సంబంధాలు చూసిండు, పెళ్లిళ్ళు చేసిండు, కష్టాలకు అయిండు, 10 లేకపోతే 10 ఇచ్చిండు, అందరిని దగ్గర పెట్టుకున్న మనిషి ఆవేశంలో మంది చెప్పిన మాటలకు ఆయనకు బాగా ఇష్టం ఎక్కినట్టు అయిపోయింది. అరే నేను గిన్ని పనులు చేయంగా, గింత మంచి పనులు చేయంగా, నేను వాళ్ళ గురించి ఎన్నెన్నో పోరాడినా, పెళ్లి చేసిన, పేరంటలు చేసిన, సంబంధాలు చూసిన, నలుగురితో మాటలు పడ్డా, వాళ్ళ గురించి నా వాళ్ళని నా కడుపులో పెట్టుకుని దాచుకుంటే నన్ను ఆరపోసుకుంటుర్రా, నన్ను ఆరపోసుకునేటోళ్ళు అయ్యారు వీళ్ళు. అబ్బా నేను అలా మంచి కోరుతుంటే నా చెడు కోరుతుర్రు వీళ్ళు అని వాళ్ళు చెప్పిన మాట ఎట్లుంటది ఇక. ఆయనకు లేని లేని పుట్టించి నిన్ను బగ్గార పోసుకుంటుర్రు, ఎట్లా పడితే అట్లా మాటలు అంటుర్రు, ఏ వాళ్ళు మంచులు మంచులు నువ్వు నమ్ముతున్నావు.
ఈ ఆ మాటల మీదకి వెళ్ళి అడవిని అందుకుంటు సుమన్ ఇక.
ఇక అయితే అందుకోలేగా అట్లా వస్తుండంట ఆయన. అవన్నీ విన్నాడు, అదే బీపీలో అట్లా రాగా పోరాళ్ళు అందరు కలిసి ఆడ కళ్ళు తాగుతురంట. తాగంగానే అబ్బో నా ఆరపోసుకుంటుర్రు, ఇక నా కొడుకుని కూడా నాకు వాపుతారు, ఇక నన్ను ఆరపోసుకుంటున్నారు. నా మీద ప్రేమ ఉన్నోళ్ళు అయితే నన్ను ఆరపోసుకుపోదురు. నా మీద ఇంత పగ పెట్టుకొని నా కొడుకుకు మంచి పనులు చెప్తా నేర్పుతారా?
నా బట్టలు వెళ్తున్నట్టు అన్నట్టు అనుకున్నాడు ఆయన.
ఇక నా కొడుకు కూడా విషయం పోతారు వీళ్ళు, నా కొడుకుని కూడా నాకు కాకుండా చేస్తారని ఆమంటే ఏమంటే అబ్బా వీళ్ళని మాత్రం కలపద్దు, ఇక వీళ్ళని దూరం ఉంచితే నా కొడుకు మంచిగా ఉంటాడు అని అదే కోపం మీద ఆయన ఏం మాట్లాడిండు ఆయనకు అర్థం కాకుండా ఆ కోపం అంతా ఆ పిల్లల మీద చూపించిండు. చూపించి ఇక బాగా బెదిరించిండట, బగ్గ ఎట్లా వాడితే అట్లా అన్నాడట.
బగ్గ బగ్గ మాటలు స్పీడ్
అవన్నీ వాళ్ళన్న మాటలు ఇక ఇసం పోసిరి వాళ్ళన్న మాటలు, ఆ మాటలు ఇవన్నీ ఈయన నోటుకుంటే వెళ్ళినాయి.
ఆ మాట ఇంటికాడ వచ్చి అడుగుతే అయిపోతుంది ఇక ఆడ నడువునందుకున్నాడు.
అడుగు
ఇక అట్లా
ఇక సుమన్ని రాకేష్ని చిన్న మాటలు అంటది ఇక.
ఇక అందుకున్నాడు.
ఆయాసం ఆగలేక ఎండ
ఈ పిల్లలు రేషగాళ్ళ వాళ్ళు అయితే కొట్టుకుంటే గుద్దుకుంటే పానాలు పోపోనా?
అదే ఇక అదే ఆగు చెల్లె, అదే కోపం మీద అలా పిల్లలని ఎట్లా పడితే అట్లా అని ఆయన ఇంటికి వచ్చిండు.
పిల్లలు ఓపికతో నచ్చిరి.
ఇక వాడు ఉన్నాడు ఇక చెర్రి, ఆడు అన్నదమ్ములను తిట్టుకుంటే ఆయనకి నచ్చది.
అవును.
ఆడు అదే బాధ పెట్టుకొని ఆడు ఏమన్నాడు, ఆడు మొదలు లొల్లిపోయేటోడు కాదు, అదే మాట కడుపులో పెట్టుకొని వచ్చి అమ్మ అమ్మ నాన్న గిట్ల చేస్తాడు అమ్మ, నాన్న బాగా తిట్టిండు అన్నలని, ఎట్లా పడితే అట్లా తిట్టిండు అమ్మ, ఆ మాటలు ఈ మాటలు అన్నాడు, అక్కడికి వెళ్ళి వచ్చారు ఇక్కడికి వెళ్ళి వచ్చారు అంటే అట్లా అనేటోడు కాదు. మరి ఇట్లా ఎట్లా అన్నాడు అంటే నాకు అర్థమైతలేదు అమ్మ, నాన్న ఎన్నడూ అనే మాటలు అన్నాడు ఇయ్యాల, నాన్న కోపం నేను ఇయ్యలే చూసినా, నాన్నకి ఇస్తుంటే బీబీ నేను ఎప్పుడు చూడలేనమ్మా, కారణం ఏంది?
ఎప్పుడు అంత కోపం ఆయనకు ఎన్నడూ లేదు, ఎట్లా వచ్చిందో.
ఫస్ట్ నువ్వు ఇట్లా ఏమన్నా అన్నావా నాన్నని? నువ్వేమన్నా అంటే నా కోపం వచ్చి వాళ్ళ మీద తీసిండ, మరి ఎందుకు ఇట్లా కోపం చూపించిండమ్మా, ఆడ నాకు ఇజ్జత్ అంత పోయింది. అన్నలు
రామచరణ్కు బాధ అనిపించినట్టుంది ఇక.
అన్నలు నానంటే అన్నలకు ఇష్టం బాగా,
ఎంత మన కుటుంబంలో
గట్ల
నానంటే అన్నలకి ఇష్టము. సడన్గా నాన్న మీద ప్రేమ అంతా తీసేసుకున్నట్టు ఒక్కడేసరి అన్నలను తిట్టే వరకు అంటే వాళ్ళు మస్తు బాధపడుతున్నారు అమ్మ, ఎందుకు ఇట్లా తిట్టిండంటే, అవురా మరి ఎందుకు తిట్టిండు అడుగుతావు నేను, అట్లా తిట్టేటోడు కాదని ఏమండి ఏమండి అని పిలిచిన. ఇంటున్నాడు, ఏమైంది పిల్లలు అంటే ఎందుకు తిట్టినావు నువ్వు? వాళ్ళు ఏమైనా తప్పులు చేసేటోళ్ళ? పిల్లలు ఏదో సరదాగా మనసులో పట్టక పోయిరచ్చు, వాళ్ళు ఏమో ఇప్పటిదాకా తప్పులు చేయండి ఇప్పుడు చేస్తారా?
అయ్యో.
మరి అవన్నీ నీకు తెలిసేనే, అందరి దగ్గర ఉండమంటివి నువ్వే, అందరం కలిసి ఉండమంటివి నువ్వే, అన్నదమ్ములు బాగా అంటివి, ఎప్పుడైనా తిట్టుకుంటేనే బెదిరించేటోనివి నువ్వు. నువ్వు వాళ్ళని సోపతి పట్టకు, నువ్వు మీరు ఎందుకు ఇట్లా ఎత్తురు అట్లా ఎత్తురు, ఎందుకు సోపతి పట్టి తాగుతురు అని వాళ్ళని తిట్టినావంట, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వచ్చిర్రు అన్నావంట, మరి ఇట్లాంటి మాటలు నువ్వు ఎందుకు అన్నావంటే, నేనన్న మాటలు నువ్వు విన్నావు కానీ వాళ్ళన్న మాటలు విన్నావా? వాళ్ళు నన్ను బగ్గా అరపోసుకుంటున్నారంట, బగ్గ తిట్టుకుంటున్నారంట, సాటుకునేటుకు
ఇక వాళ్ళు చెప్పినాయి అని నీకు చెప్పిండు. ఇక
నాకు బగ్గ అరపోసుకుని నన్ను బగ్గ తిడుతున్నారు అంటే, నేను వాళ్ళకి ఏం తక్కువ చేసిన, నేను వాళ్ళని ఎప్పుడు బాధ పెట్టినా, నన్ను తిట్టేటోళ్ళు అయ్యర్రాళ్ళు, నన్ను బాధ పెట్టలేరు, నన్ను ఆరపోసుకుంటే నలుగురు ఇంకా నలుగురు ఏమనుకోవాలి అంటే, నిన్ను ఆరపోసుకొని నేను ఎప్పుడు వినలే, నిన్ను ఆది చేస్తారు వాళ్ళు, ఎక్కడికైనా నిన్ను ఆది చేస్తారు.
అంతే. చేస్తారు.
మా బాబాయ్ లేకపోతే మేము బతకము, మా బాబాయ్ అంటే మాకు ఇష్టము, మా బాబాయ్ మాకు పెళ్లి చేసిండు, మా బాబాయ్ చల్లగా ఉండాలి, మా మరిది చల్లగా ఉండాలని అందరు నిన్ను దీవిస్తారు వాళ్ళు.
తిరుగుతారు తిరుగుతారు.
నిన్ను తిట్టంగా ఆరపోసుకోంగా అయితే నేను చూడలే, నీకు ఎవరు చెప్పిరు ఈ మాట అంటే చెప్పేటోళ్ళు ఉన్నారు, వాళ్ళ పేరు చెప్పు.
అస్సలు అన్ని గుంజుకురావాలి మనం.
ఆని గుర్తు రావాలి.
ఇంటర్లోకి పగలు పెట్టినట్టు కాదు ఇప్పుడు ఆయన గుంజుకొచ్చేదాకా
ఇంతలో పెట్టినాడు.
అయితే ఆయన పేరు చెప్పు నువ్వు, ఆయన పేరు చెప్పు, నీకు ఎవరు చెప్పిర్రు ఇది అంటే మన కుటుంబాన్ని ఎడగొడతాను చూసారు వాళ్ళు.
ఇసిపెట్టద్దు ఇక.
కానీ ఇంత సంతోషం కలిసి ఉండే కుటుంబం వాళ్ళు బోరలేక ఏదో చెప్తున్నావు, అది నమ్ముతావా? వచ్చి నన్ను అడగవా నువ్వు? ఆవేశపడి ఎక్కడ పడితే అక్కడ ఉన్నా అంటే వాళ్ళు చెప్పిన మాటలు నా తలకు ఎక్కినాయి మొత్తము. ఆ కోపం మీద వాళ్ళు నాకు ఆడ కనబడ్డారు, అట్నే అందుకున్నా నేను.
ఏ ఇంటికి వచ్చి మాట్లాడితే అయిపోతుండే.
అయ్యో ఎందుకు చేసినామండి అట్లా? పిల్లలు నిన్ను ఆది చేస్తారు, నిన్నే నమ్ముకుని బతుకుతున్నారు వాళ్ళు. నీ మన కోసమే కదా వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం మనం బతుకున్నాం, మన కోసం వాళ్ళు బతుకుతుండ్రు. వాళ్ళు లేని మనం ఎక్కడ ఉంటామండి? ఇవాళ మనకు డబ్బు శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు, మాట శాశ్వతం, మంచి మనసు శాశ్వతం.
కాదు కాదు.
చెప్పిన మాటలతో పానాలు పోతాయి.
నీకు ఇంత మంచి బుద్ధి ఎటువాయ్? గా నాలుగు మాటలు చెప్పంగానే నువ్వు మారిపోతావా? మా అన్ని రోజులు మంచితనం చూపించిందంతా మరి ఆలనే ముఖం పట్టుకున్నాడు కానీ ఉంటివి. నువ్వు సడన్గా గల మాటలు విని నిర్ణయం తీసుకొని తిట్టుడేనా? తప్పు చేసినావండి బా అంటే, నేను తప్పు చేయలే, నేను కరెక్ట్ చేసిన. నువ్వు కూడా వాళ్ళకే మాట్లాడుతున్నావు, మీరు మీరు ఒక్కటే, అక్కయ్యలు కదా, మీరు మీరు ఒక్కటే. నా మాట ఎందుకంటావు నువ్వు కూడా వాళ్ళతోటి.
నువ్వు అన్ని మంచి చెప్పినావు, మళ్ళీ అటు
అదే ఇనిగా. అయితే మీరు మీరు అక్కయ్యలు కలిసి నువ్వు కూడా వాళ్ళతో పాటు నన్ను ఆరపోసుకుంటున్నావు, నాకు అర్థమవుతుంది. ఇప్పుడు నన్ను గింత బెదిరిస్తున్నావు అంటే మీ అక్కయ్యలు మీ కుటుంబం అంతా కలిసి నన్ను ఆరపోసుకుంటున్నారు. అయితే నేను ఒక్కనే వేరా, మీరు అందరు ఒకటేనా అంటే, కాదండి దండం పెడతా సుంటోళ్ళు కారాళ్ళు, నీ మంచి కోరేటోళ్ళు వాళ్ళు, కాలని ఎందుకు బాధ పెడుతున్నావు నువ్వు అని అంటే, లేదు లేదు వాళ్ళు బగ్గ తిడుతున్నారంట, వాళ్ళు నాకు అవసరం లేనే లేదు అని ఒకటి పట్టుబడుతుండు. వాళ్ళు చెడు మాటలు మాట్లాడేటోళ్ళు అని అంటే, వాళ్ళు మంచిగా కోరుతురు కానీ నీకు చెడు కోరరు, నువ్వెందుకు అట్లా అపార్థం చేసుకుంటున్నావు అని అంటే, లేదు లేదు ఒక్కటి పట్టుబడుతుండు. అబ్బో వాళ్ళకి దూరం అయ్యేటట్టు ఉన్నాడు, వాళ్ళని వాపుకునేటట్టు ఉన్నాడు. ఇక పిల్లగాళ్ళు వాళ్ళ కొడుకులను కూడా సోపతి పట్టకనేటట్టు ఉన్నాడు, అన్నదమ్ములని ఎడగొట్టేటట్టు ఉన్నాడు.
అన్నదమ్ములు పగలైతే కదా, అన్నదమ్ములు
ఇన్ని రోజులు కలిసి బతికిర్రు వాళ్ళు, సంతోషంగా బతురు, మంది మాటలు నేను మారిపోయేటట్టు ఉన్నాడు. ఎట్లా ఈయనకి ఎట్లా చెప్పాలి, ఎట్లా చెప్పాలి, ఈయనకి ఎట్లా మార్పు రావాలి అని బాగా ఆలోచించి ఏం చేసిన, ఎన్నడో ఒక్కనాడిగా
ఆ ఇళ్ళ మళ్ళీ ఫోన్ చేసి పొట్టు పొట్టు తిడితే అయిపో.
వాళ్ళు దొరుకుతారు, వాళ్ళు దొరుకుతారు.
అదే రప్పాలి, రప్పే రప్పేయాలి.
కానీ నేనేం చేసిన అంటే, ఎన్నడో ఒక్కనాడు మా వాళ్ళ మంచి మాటలకి ఈయనకి తినబెట్టాలి అని నా మనసులో పెట్టుకున్నా. ఇప్పుడు ఈయనడికి ఆవేశం లేదు, ఈయనడికి తాగు నాలుగు మాటలు చెప్తా అని మనసులో పెట్టుకొని బెదిరించినండి. ఆ బెదిరించి అంతే పొద్దుగల్లా స్నానం చేయలేం చేయలే, ఇంకా నేను తుక్కు వారవత్తాను పోయినా. తుక్కు వారవత్తాను పోతే అటు మా టాటేజ్ అటు ఉంది కదా, ఆడ మన తోటి మీద టాటేజ్ లేదా, ఆ టాటేజ్ కాడ వాళ్ళు కిరాయి అడిగిరంట బండి, ఆ టాటేజ్ కాడ రిపేర్ చేసుకుంటా ఈయన ఉన్నాడు. ఈయన ఉండే వరకు అంటే అప్పుడే లక్ష్మక్కును సుమను మా జోల తిత్తురు. అబ్బా మా జోల తీస్తురు అంటే ఈయన ఇక్కడ ఉన్నాడు కదా, వీళ్ళు రెచ్చగొడుతున్నంటే ఇక అన్ని బయట పడతాయి. ఈయన వీళ్ళు అనే మాటలు ఆయన వినాలి, వింటేనే వాళ్ళు మంచోళ్ళ చెడ్డలు ఆయనకు అర్థమవుతుంది. ఇక మరి నేను ఇప్పుడు ఒకవేళ నా భర్త తప్పని నేను అంటినా, నా భర్త తప్పని అంటే మళ్ళీ మీరు మీరు ఒకటి మళ్ళీ కూడా తయారు చేస్తాడు. అది ఆయన రూట్లకు నేను పోతా, ఆయన రూట్లకు నేను పోయి మా రూట్లకు ఆయన తెస్తా అని ఆలోచించినక్క నేను ఏదైనా ఆలోచించే పని చేస్తానే. అయితే ఇక వాళ్ళు గొడవ పెట్టుకుంటానికి ఏమున్నది చెప్పు, వాళ్ళు మమ్మల్ని ఏమన్నారు, నా భర్త చేసింది ఆడ తప్పు, ఆయన తిట్టే, ఆయన తిట్టిన తప్ప అని అనవలసింది పోయి వాళ్ళ తప్ప నేను ఎట్లా అంటా? సుమను పిన్ని పిన్ని అంటుండు, లక్ష్మక్క సెల్లె సెల్లె అంటుంది, మరిది మరిది అంటుండు, వాళ్ళని నేను ఎందుకు తిడతా? తిట్టడానికి ఆడ ఏమున్నది, గొడవ పడటానికి ఏం లేదు ఆడ, ఎట్లా ఇక అని అట్టు నేనే రెచ్చిపోయినా.
ఏం లేదు.
నేను రెచ్చిపోయి ఆయనకు అన్ని నేనే పెడతా మాటలని అనుకోకుండా లొల్లి తయారు చేసిన నేను. చేస్తే అక్క ఏమంటుంది, మరిది మంచోడేనే, మరిది గిట్ల ఎందుకు వేసినా అక్క అంటుంది. అవన్నీ ఆయన వింటుండు ఇక, ఎందుకంటే ఇంటే ఇప్పుడన్నా ఆయనకు తెలుస్తుంది, వీళ్ళు సాటుకు నన్ను ఆరబోసుకుంటురా మరి నా మంచి కోరుతుర్రా అని తెలుస్తుంది ఆయనకు.
ఆ ఇంట్లో బాగా విన్నాడు.
ఇంటుండు, అన్ని ఇంటుండు. ఇక నేను వాళ్ళకి చూపెడతలేను, చెప్తే మళ్ళా ఎట్లా చూస్తారు దప్పునని ఇక నేను తాప ఒక కన్ను నాకు తెలకుండానే ఎత్తున్నా.
అంటే ఆయన అనిపిస్తుంది లక్ష్మి అనిపించలేడు.
ఇక ఆయన ఇంటుండు, నేను గొడవ తయారు చేస్తున్నా కదా, అబ్బా నా గురించి గొడవ పెట్టుకుంటుంది అన్నట్టు ఆయన కడుపులో వాడాలి. ఇక నేను చెప్పినట్టు అప్పుడే వింటాడు ఆయన. ఇక మరిది మంచోడేనే, మరిది అసుంటోడు ఇసుంటోడు కాదు, మరిది ఎప్పుడు ఇట్లా తిట్టలేడు అని అక్క అంటుంది. బాబాయ్ మంచోడు పిన్ని, మాకు బాబాయ్ అన్ని విధాలా సాయం చేసిండు, బాబాయ్ మేము ఎందుకు అంటామని సుమన్ అంటుండు, రాగేష్ అంటుండు.
ఇన్ని మాటలు ఎట్లా వచ్చినాయి అని
వాళ్ళందరూ అంటారు అబ్బా ఇట్లా అనాలి ఇక ఈ సాటు మాటలు ఆయన వినాలి అని ఇంకింత ఇంకా రెచ్చిపోయినా. ఇక ఇంకా రెచ్చిపోయి అట్టడిగిన లొల్లి తయారు చేసిన అక్క నేను కావాలని చేసిన, ఏం చేయాలి మరి?
ఏ మంచిగా మరి.
అంటే కలిసి ఉండాలని అట్లా
అందరు కలిసి ఉండాలని కోరుకుంటున్నాను, లేకపోతే నేను ఆయన రూట్లో పోతేనే కదా మన రూట్లోకి వస్తాడు.
మరి ఈ మాట అక్కకు తెలియక అది ఏడుసుడు ఏడబట్టి చెల్లె గిట్లానే గిట్లానే ఆయన బాధపడబట్టి మరి దాన్ని పిలిపిస్తాం, దాన్ని అక్కని పిలిపిస్తేనే
బాధపడబట్టి మరి ఇవాళ
పిలిపియాలి.
ఇద్దరు ముంగడి లెక్క క్లియర్ కావాలి, ఇద్దరు కూడా ఉండాలి అక్క, లొల్లులు కూడా
లేదంట
ఇక అంతా బాగా తయారు చేసిన లొల్లి తయారు చేసి మా రామ్ చరణ్ కూడా వచ్చిండు.
వద్దు.
రామ్ చరణ్ వచ్చి అన్ని కూడా ఏర్పడుకుంటూ ఒక అన్న ఉండరా అన్న, ఇట్లా ఉండరా అంటే నేను చెప్తే అంటే అర్థం చేసుకుంటాడు వాడు.
బెదిరించినావు.
ఉండరా అని ఒక్కడేసారి అన్న ఇక నేను చెప్పేది నేను లొల్లి పెట్టుకోరా అన్న. ఆడు కూడా ఏ అన్నట్టు ఆడు బట్టి ఆయన లొల్లి రాదు మన రాదు, నాకు కూడా లొల్లి వస్తుందా
మరి మీ మాట్లాడి అడిగేపై ఆమె పక్క తెచ్చిపోయి కోపరాదా కోపరాదా?
కాదక్క. నేను ఎప్పుడన్నా లొల్లి పెట్టుకుంటున్నానే, నేను అందరు కొడుకులు కలిసి ఉంటే ఆనందపడేదాన్ని, మందినే కలుపుతా ఇంట్లో నిలబడతానా చెప్పు.
ఇప్పుడు ఓల కడుపులో ఏం లేదు, ఓల కడుపులో ఏం లేదు, కానీ ఇప్పుడు ఇళ్ళ మళ్ళీ పని కావాలి అంతే మనం ఇక.
ఇక అంటే అనుకోకుండా అట్లా అన్ని ఆయన విన్నాడు ఇక మాటలన్నీ అన్ని మంచి మాటలు మాట్లాడారు అక్క సుమనున్ను లక్ష్మక్క మంచి మంచి మాటలు మాట్లాడారు. ఆయన బుద్ధి వచ్చేటట్టు ఇక మంచిగా ఆయన ఆచేస్తారు సాటుకు, అదే కావాలి నాకు ఇక ఆయన వింటాడు.
ఈ రాణి కూడా వినాలి ఎక్కువ కూర్చో ఇక చెల్లె మాటలు చెల్లె బాధపడలేదా?
చెల్లెకి ఇట్లా చెల్లె ఇంటికి కూర్చుందరు.
కూర్చో. కూర్చొని మొన్నటి రోజు
ఇక ఎంత సెల్లె ఏమైంది, జ్వరం వచ్చినట్టుందా అని సూది వేయించుకొని ఉంటుంది.
కాదు నీ అవతరం ఏంది అది? అవతరం ఏంది?
ఇక ఏను రక్క ఇక ఆయన నాలుగు మాటలు ఏనుర్రి.
ఇక మాట చెల్లె మన లొల్లి కదా మాట చెప్తుంది నేను.
మన లక్ష్మీ అక్కకు Saradhakka లొల్లి కాలేదా? అదే సంగతి.
ఇక ఆయనతో బాగా రెచ్చిపోవాలని రెచ్చగొట్టినట్టు చేసినా కానీ నేను వాళ్ళని రెచ్చగొట్టినా కానీ వాళ్ళు మాత్రం మాట్లాడి పెడతలేరు.
మాట ఇష్టపడలేరు కానీ ఇవన్నీ ఆమెకు అర్థం కాలే.
అర్థం కాలే, అర్థమైతే వాళ్ళకి కోపరాదా?
అర్థం కాక ఆమె అక్కడ పెట్టుకుంది
అర్థమైతే అది అట్లా మాట్లాడున్నా చెప్పు.
అదే
మళ్ళా
బాగా సాటుకుండి వింటుండు, నేను ఇట్లా మాట్లాడుతున్నా అని నువ్వు అనుకున్నావు, కానీ అక్కకు తెలలే, తెలక
తెలియదు.
తెలియదు మళ్ళీ
బాగా
ఇక
మాకు కూడా తెలియదు, మాకు కూడా తెలుసా?
బాధపడుతుంది. ఇక
మాకు కూడా తెలియదు.
అక్క ఇక ఆయనతో అవన్నీ అన్న కదా, వాళ్ళు బాధపడ్డా సరే కానీ తర్వాత అందరం కలిసి
ఉంటుందియా
ఈ బావకు అన్ని తెలాలని
ఉంటాం తేలాలి. కానీ బాధపడితే బాధపడను అని ఇక నేను నాకు నచ్చకున్నా నాకు గొడవ రాకున్నా కానీ ఆ గొడవ పెట్టుకునే తెలియదు నాకు. కానీ అది ఇక నా మనసులో ఒకటి పెట్టుకున్నా కాబట్టి అనుకోకుండా అన్ని మాటలు వచ్చినాయి. అంటే మా అమ్మని అంటావు అంటే మా అమ్మని అంటావా అని చిన్న చిన్న అనుకున్నారు.
అనరు మరి అనరు, వాళ్ళ తల్లి గారు పట్టించదు కదా.
అది గొడవ కాదు. మళ్ళీ ఇంటికి వచ్చిన నేను వచ్చిన ఇంటికి ఇక ఆడ గొడవ పెట్టుకున్నట్టు చేసి ఇంటికి వచ్చిన. మా చెర్రి ఏమంటుంది తెలుసా, అమ్మ ఏమైందమ్మా నాన్న చేసింది తప్ప అని అలాని అయ్యో ఏమనుకోకురు అక్క అని అంటాంటివి, మరి పోయి మళ్ళీ నువ్వు గొడవ పెట్టుకుంటున్నావేంది, గిట్ల పెట్టుకోడు నేను చూడలేనమ్మా, నువ్వు గిట్ల గొడవ ఎందుకు పెట్టుకుంటున్నావు?
నువ్వు పెట్టుకుంటావు
పిల్లలకు సుఖ ఇష్టం అనిపించలేదు మన
వాళ్ళని వాళ్ళని తిడుతున్నావు అమ్మా, నాన్న తిట్టే మళ్ళీ నువ్వు తిడితే వాళ్ళు ఏమనుకుంటారు అంటే అయ్యో కారణం గిదిర కొడుక అని చెప్తాడు.
అన్ని మంచి పనులు చేసినావు కానీ మళ్ళీ అక్కని సాటుకు పిలుచుకొని చెప్పాడు ఉండే.
రాకేష్ని, ఆ రామచరణ్, సుమన్, లక్ష్మిని వీళ్ళందరూ ఎటు వెళ్ళాలి?
మళ్ళీ నీ కడుపులో మాట
ఇంకొక మాట, ఇక చెర్రి కూడా చాలా సంతోషపడ్డాడు, అమ్మ ఏం ప్లాన్ వేసినావమ్మా అని కూడా ఆనందపడ్డాడు. కొడుక మిమ్మల్ని ఇడగొడతాను నేను, అన్నదమ్ములు కలిసి ఉండుడు కావాలి నాకు.
కలిసి ఉండాలి.
ఇవాళ ఈడిపోయి ఏం చదివిస్తాం మనం? ప్రేమల మీదకి ఏ డబ్బు రాదు, ఏ ఆస్తి రాదు. ప్రేమల మీదకి ఏ డబ్బు రాదు, ఏ ఆస్తి రాదు. మనము తొవ్వంటి పోతే 10 మంది పిలిచి మాట్లాడియాలి మనల్ని. మనం తొవ్వంటి పోతే 10 మంది మనల్ని ఆరపోసుకోవద్దు.
మనిషి ఆదేశం
ఆ రూట్లు కాదు కొడుకా మిమ్మల్ని నేను నడిపించేది, గీ రూట్లో నడిపిస్తున్నా, నాన్నకు అర్థమయ్యేటట్టు ఈ కారణంతో చెప్పినారంటే అమ్మ అని ఆడు బాగా మెచ్చుకున్నాడు.
ఈ మాట మంచిగా ఉన్నది.
ఇక ఈయన వచ్చిండు ఇక. ఈయన వచ్చిండు అక్క, ఈయన వచ్చి కథ చల్లబడ్డాడు ఇక, చల్లబడ్డాడు కదా అని.
మరి ఈ మాటలని లక్ష్మక్కకి ఎందుకు చెప్పలేవు అక్క నువ్వు? దాన్ని పిలిచి చెప్తే దాన్ని అల్లర పోతుండే కదా.
ఏ, అది హైదరాబాద్ పోయింది. లేదు, అది నేను వాళ్ళ ఇంటికి నుంచి వస్తున్నా.
లేదా?
అది వచ్చినాక చెప్పి, అది వచ్చినాక ఇవన్నీ చెప్పు, ఇది పద్ధతి కాదు ఇట్లా అసలు.
దాన్ని పిలిపిస్తాం, అక్కని పిలిపిస్తాం, దానికి సుఖ సంతోషం అనిపిస్తుంది కదా. బాగా చేసిన లెక్క నువ్వు చేసిన లెక్క అక్కకి ఇట్లా మార్చిందే, ఇట్లా మాట్లాడినా బాధపడక అక్క అని నువ్వు భావం తోలుకొచ్చి నువ్వు మనం మాట్లాడదాం.
పిల్లగాళ్ళు కూడా రావాలి.
అక్క అయితే రాదు. మళ్ళీ గిదొకటి బయట పెట్టక్క, వాళ్ళు చెప్పినోడు ఓడాడు ఖచ్చితంగా గుంజి కొట్టు, నువ్వేం బాధ పెట్టుకో.
నేను గింత కష్టపడి కుటుంబం గురించి, ఆయన గురించి కష్టపడి, వీళ్ళ గురించి లొల్లులు కాకుండా ఇవన్నీ కడుపులో పెట్టుకొని నేను ఎన్నెన్ని మేనేజ్ చేసుకొని నేను అత్తుంటే నువ్వు అనుడే నువ్వు అనుడే నువ్వు అనుడే మంచి ఒక మాట నా అబద్ధం చేసుకున్నాడు, సాటుకు నన్ను ఆరపోసుకున్నాకు ఎంత బాధ కలిగింది తెలుసా? మస్తు బాధ అనిపించింది.
బాధపడకి కాదు, ఇద్దరు కూర్చుంటే చెప్తే మనకు అర్థమవుతుంది.
ఇవన్నీ మంచిగా ఉన్నాయి. ఇవన్నీ
బాధపడకి ఆయన మనసుకు ఇట్లా అనద్దు అక్క, ఇద్దరు విషయం తెలుసుకోండి.
అంటే పెద్ద పెద్ద అనిపిస్తుంటే మాకు
అక్క, లక్ష్మీ అక్క వచ్చిన వాళ్ళు మాట్లాడితే నువ్వు బాగా పెట్టుకో.
సరే.
మాట్లాడదాం.
మీరు అట్లేం చెప్తారు, అక్క అట్లా చెప్పి దీని కడుపు ఇస్తారు మనకు తెలిపాయి.
ఇవన్నీ మంచిగా ఉన్నాయి, మాటలు మంచిగా ఉన్నాయి.
అక్క వచ్చిన వాళ్ళు మాడదాం, ఓడో ఇలా మళ్ళీ ఉన్నాడు కదా అన్ని పిలిపిద్దాం, పిల్లల్ని పిలిపిద్దాం, బాగా పిలిపించి లక్ష్మక్కని పిలిపించి మాట్లాడదాం. అది ఎలా వస్తుందో రేపు వస్తుందో మాట్లాడదాం.
పిల్లగాళ్ళు ఉండాలి, పిల్లగాళ్ళు ఉండాలి, వాళ్ళు
ఉండాలా. ఇక ఈ విషయం సుఖ నలుగురు తెలుసుక చెప్పేటోళ్ళు సుఖ చెప్పకుండా అవుతారు. ఆయన అయితే ఖచ్చితంగా పిలిపియాలి మనం.
ఫ్యామిలీ అన్న కాడ లొల్లులు వస్తే గొడవలు వస్తే ప్రేమతోనే మాట్లాడుకోవాలి కానీ 10 మంది ఇలా వస్తానని చెప్పినా కానీ ఫ్యామిలీ వాడుకోవద్దు.
గొడవ పెట్టుకోవద్దు చెప్పింది నాకు.
వినద్దు.
అంతే.
అందుకే మళ్ళీ బాధపడుతుంది కదా చెల్లె. మరి ఇప్పుడు ఉందా చెల్లె?
లేదా?
లేదంట, లేదంట.
హైదరాబాద్ పోయిందా?
వచ్చిన వాళ్ళే పిలిపించి మాట్లాడదు, నువ్వు బాగా పెట్టుకో, పుసురు పుసురు మాటలు ఇసి పెట్టుకో అక్క.
బాధ పెట్టుకోకుండా అందరం మళ్ళీ మాట్లాడి పిలిపిస్తాం.
ఇప్పుడు బాగా ఎగిరిత పడితే మనం ఎగిరిత పడ్డట్టు అయిపోయింది.
మా తెలపాయ తెలక మాకు
అయిపోయింది.
చూడు గిట్లనే ఇక పొరపాటు గిట్లనే జరుగుతుంది.
తెలపాయ.
కోళ్ళ కడుపులో ఉన్న మాట వాళ్ళు పెట్టుకోవద్దు.
బావ పొరపాటు సుఖ గిట్లనే జరిగింది. అక్క వచ్చిన వాళ్ళు పిలిపించి మాట్లాడదాం, బాగా పెట్టుకో.
సరే, బాధపడక బిడ్డ, బాధపడక, చెప్తాం అప్పుడు అర్థమైంది.
బాధ పెట్టుకోకు.
మనం పుసు పుసురు మాటలు ఇసి పెడితే కానీ
ఇక మాట్లాడే కదా తప్పే కానీ
ఇప్పుడు అక్క దగ్గర మనం ఎగురుత పడలేము, మనం ఎగురుత పడ్డాం ఇప్పుడు.
చెల్లి ఎగురుతుంది. చెల్లె బాగా అట్లా తెలపాయ, చెల్లె తెలపాయ, మాకు కూడా బాధపడ్డాం.
ఆయన ఎగుతాడు, ఈమె ఎగుతాడు, ఈమె తెలప ఆయన తెలకపోయి ఇప్పుడు మనం చెప్పుకుంటే తెచ్చిపోయి.
చూడు, ఏదైనా కానీ ఆలోచించి పని చేయాలి, కానీ ఆలోచించక పని చేస్తే గిట్లనే. ఇప్పుడు దీన్ని లక్ష్మక్కని బాగా బాధ పెట్టిండు అనుకుంటే Saradhakkani మనం బాధ పెట్టినట్టు అయిపోయింది.
అంటే తెలక చెప్పకపోయినా తెలక.
ఎప్పుడైనా ఇద్దరిని కూర్చుని పెట్టి మంచి మాటతోని సాలేందో మూలేందో అన్ని తెలుసుకొనే మాట్లాడాలి, కానీ చెప్పిన మాటలకు తొందరపడద్దానికి ఇది ఒకటి తెలుసుకోవాలి మనం.
మరి అందరం ఒక్కటిసారి కూర్చొని మాట్లాడదాం ఒకసారి రాని ఆమె ఊరికి పోయింది, వచ్చినాక మాట్లాడదాం అని ఏమద్దు, వాళ్ళకు బుద్ధి చెప్పుదాం, ఇలా గొడవ కోపం చేసుకోవద్దని
రాని రాని ఊరిపోయిందంటే వచ్చినాక మాట్లాడదాం అని పిల్ల చేద్దాం.
చెప్పాలా, చెప్పకపోతే కూడా ఉండరు.
అదే చెప్పాలి.
అటు అక్క కడుపులున్న బాధ పోవాలా, ఈ అక్క కడుపులున్న బాధ పోవాలా, మంచి చెడ్డది అన్ని చెప్పుకుంటేనే అర్థం అయిపోతుంది.
ఆయన పోయప్పలు మాకు పోయప్పలు బావకు.
రాని లక్ష్మక్క వచ్చిన వాళ్ళు మాట్లాడదాం.